Hi friends, welcome back to our channel. మనకు UPSC యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి మనకు 506 పోస్టులకు అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు మన తెలుగు స్టేట్స్ అయిన ఏపీ మరియు Telangana state male and female candidates కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి నోటిఫికేషన్ మనకు మళ్ళీ మళ్ళీ రాదు. వీలైతే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. స్పెషల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ జాబ్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోను చూసేవారు తప్పకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ మరలా మీరు పొందాలనుకుంటే మన ఛానల్ను తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో డైలీ జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించిన వీడియో అయితే ఒకటి పోస్ట్ చేయడం జరుగుతుంది. వీలైతే చూడడానికైతే ట్రై చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 14/5/2024. దగ్గరికి ఈ నోటిఫికేషన్ మనకు 20 డేస్కి టైం అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్కి సంబంధించిన అసిస్టెంట్ కమాండెంట్స్కి సంబంధించిన నోటిఫికేషన్. వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే www.upsc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీటిని అప్లై చేసుకునే విధానం చూసుకున్నట్లయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన వెబ్సైట్ upsconline.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్కి సంబంధించిన కరెక్షన్స్ చూసుకున్నట్లయితే 15/5/2024 నుంచి 21/5/2024 వరకు అప్లై చేసిన అప్లికేషన్లో కరెక్షన్స్ ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉంటుంది. అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మొత్తం 506 పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కు 186 ఖాళీలు, అలాగే సెంట్రల్ రిజర్వ్డ్ పోలీస్ ఫోర్స్ సిఆర్పిఎఫ్కు 120, అలాగే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కు 100, అలాగే ఐటీబీపీకి 58, అలాగే ఎస్ఎస్బికి 42 ఖాళీలు అయితే రావడం జరిగింది. ఇలా మొత్తం 506 పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్లయితే మన తెలుగు స్టేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ విశాఖపట్నం, తిరుపతి, హైదరాబాద్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. వీలైనంత వరకు త్వరగా అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. ఎవరైతే ఫస్ట్ అప్లై చేసుకుంటారో వాళ్ళకి మీరు అప్లై చేసిన ఫస్ట్ సెంటర్స్ అయితే అలాట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్లయితే ఇండియన్ సిటిజన్ అయితే అయ్యి ఉండాలి. Both male and female candidates అయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్లు చూసుకున్నట్లయితే 1 ఆగస్టు 2024 నాటికి 20 నుంచి 25 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఎస్సీ మరియు ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటుంది. బీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఇక్కడ మెన్షన్ చేసిన డీటెయిల్స్ అనేది మీ పక్కన అయితే ఉంచుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాలి. డిగ్రీలో ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కంపల్సరీగా అందరూ 200 రూపాయలు పే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎస్సీ మరియు ఎస్టీ క్యాండిడేట్స్కి అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అయితే ఎగ్జామ్షన్ ఉంటుంది. ఈ ఫీజు పే చేయడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 13 మే 2024 రాత్రి వరకు అయితే ఫీ అయితే పేమెంట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఫీజు పే చేసిన తర్వాత మళ్ళీ రీఫండ్ చేయడం అయితే జరగదనేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్స్ ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 14 మే 2024 వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయడానికి వీలవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఇది రిటెన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది పేపర్ 1 మరియు పేపర్ 2 ఉంటుంది. పేపర్ 1 ఏమో వచ్చి మార్నింగ్ 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. అలాగే పేపర్ 2 ఏమో వచ్చి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ మనకు 4th August 2024 అయితే జరుగుతుంది. పేపర్ 1 మనకు 250 మార్క్స్ ఉంటుంది. అది జనరల్ ఎబిలిటీ మరియు ఇంటెలిజెన్స్కి సంబంధించి 250 మార్క్స్ అయితే ఉంటుంది. అలాగే పేపర్ 2 చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్, ఎస్ఏ మరియు కాంప్రిహెన్షన్కి 200 మార్క్స్ అయితే ఉంటుంది. రిటెన్ ఎగ్జామినేషన్ ఎవరైతే క్వాలిఫై అవుతారో ఆ క్యాండిడేట్స్కి పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. అవి 100 meters, 800 meters long jump మరియు షార్ట్ పుట్ అయితే ఉంటుంది. 100 మీటర్స్ రన్నింగ్ రేస్ చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్కి 16 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ 18 సెకండ్స్లో 100 మీటర్స్ రన్నింగ్ రేస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే 800 మీటర్స్ చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ 3 మినిట్స్ 45 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే 4 మినిట్స్ 45 సెకండ్స్లో 800 మీటర్స్ రన్నింగ్ రేస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్కి 3.5 మీటర్స్ ఉంటుంది. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి 3 మీటర్స్ అయితే లాంగ్ జంప్ ఉంటుంది. ఇవి ఒక్కొక్కరికి 3 ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఈ 3 ఛాన్సెస్లో ఈ లాంగ్ జంప్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే షార్ట్ పుట్ చూసుకున్నట్లయితే ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఉంటుంది. ఇది 4.5 మీటర్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.